రాష్ట్ర వ్యాప్తంగా తెల్లవారుజాము నుంచి పింఛన్ల పంపిణీ జరుగుతుండటంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడవసారి పెన్షన్ల పంపిణీ జరిగింది. పిడుగురాళ్ల పట్టణంలో 19వ వార్డులో పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని రేపు 1వ తారీఖున ఆదివారం రావడం వలన అధికారులకు సెలవు ఉంటుంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఒక రోజు ముందుగానే పింఛన్లు పంచాలని నిర్ణయించడం జరిగింది. ఆదేశాల మేరకు యరపతినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వర్షం అయినప్పటికీ కూడా వృద్ధులు, వికలాంగులు, విడోస్ ఇబ్బంది పడకూడదనే నేపథ్యంలో ఎస్సీసీఎల్ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి పణితి రవి ఆధ్వర్యంలో పింఛన్ల పంపిణీ జరిగింది.
chandrababu naidu గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ రోజే పెన్షన్లు పంచాలని చెప్పేసి ఈ రోజు వర్షం అయినా కానీ మమ్మల్ని అందరిని పంపించడం జరిగింది. దీని మీద మీకు ఎట్టుంది? సంతృప్తిగానే ఉందా? ఓకే. రేపు ఆదివారం వచ్చింది 1 తారీఖు, అందుకని ముందు రోజే మీకు పెన్షన్ ఇవ్వమని చెప్పేసి chandrababu naidu గారు ఆర్డర్ చేశారు. దాని నిమిత్తమే మేము వచ్చాం ముందు రోజుగానే. ఏంది దీనివల్ల మీకు సంతోషంగా ఉందా?
chandrababu naidu గారికి
యరపతినేని శ్రీనివాసరావు గారు
ధన్యవాదాలు.
thank you. మా
సరే.
రేపు 1 తారీఖు కావటం వల్ల, రేపు 1 తారీఖు ఆదివారం వచ్చి రావటం వల్ల సెలవు దినం కాబట్టి రేపు అధికారులు వచ్చి ఇవ్వలేరు కాబట్టి chandrababu naidu గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు ఈ రోజే పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించి ఈరోజు మన నియోజకవర్గంలో కూడా యరపతినేని శ్రీనివాసరావు గారు అన్ని చోట్ల పెన్షన్లు పంచమని చెప్పారు. అందుకని వచ్చాము. ఆ వానైనా కానీ మేమేమి
మంచి పని చేశారు.
మీరు ఎలా ఉంది మీకు ముందు రోజు ఇవ్వటం పెన్షన్?
మాకు సంతోషంగా ఉంది. ఒకరోజు ముందుగానే గెలిపించిన దానికి చంద్రబాబు గారు.
చంద్రబాబు గారు నమస్కారం. మరి ఈరోజు ఆగస్టు 31 తారీఖు, రేపు 1 తారీఖున వృద్ధులకు, వికలాంగులకు, విడోస్కు మరి అందరికీ కూడా పెన్షన్ పంచేటటువంటి రోజు అది. రేపు రోజు 1 తారీఖు ఆదివారం కావటం వలన మరి రేపు అధికారులు కూడా సెలవులు ఉంటాయి కాబట్టి వారు ఇబ్బంది పడకూడదు అధికారులు. అలాగనే మరి ప్రజలు కూడా వృద్ధులు కానివ్వండి ఎవరొక్కరు కూడా ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో శ్రీ నారా chandrababu naidu గారు మరి ఈరోజు ఒకరోజు ముందుగానే పెన్షన్స్ ఇవ్వాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఆదేశాల మేరకు ఈ రోజున యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల మండలం యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు వాన అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా ఏ ఒక్కళ్ళు ఇబ్బంది పడకూడదు, వృద్ధులు పైగా ఈ వర్షానికి ఇంకా ఎక్కువ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క ఇంటికి కూడా తిరిగి మరి సచివాలయ సిబ్బందితో కలిసి మేమందరం కూడా పెన్షన్స్ పంచడం జరిగింది. అందుకు chandrababu naidu గారికి